రకాలుగా ఆదుకొని మీరు పండించే పంట లాభసాటిగా ఉండే వరకు మా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీ గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రులు.
ఫార్మర్స్ వ్యత్యాసం లేకుండా రైతు కట్టాల్సిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టి రాష్ట్రంలో పండిస్తున్న ప్రధాన పంటలకి తక్షణమే వీలైనంత తొందరలో, ఇన్సిడెంట్ జరిగిన తొందరలో వాళ్ళకి సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మీ అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, స్వాగతిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వారిని రైతు నేస్తం కార్యక్రమాన్ని
మీకు కోరిక ఉంది కాబట్టి దయచేసి తమకు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
శుభాకాంక్షలు చెప్పడానికి తీసుకున్న అవకాశం గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి శుభాకాంక్షలు. రైతు బిడ్డగా పాత సహకార సంఘంలో మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు కూడా క్రిప్కో లాంటి సంస్థలో డైరెక్టర్గా ఉన్నాం కాబట్టి ఎక్కడైనా అగ్రికల్చర్ పరంగా కొద్దిగా ఇంపార్టెంట్ ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి నేను పార్టిసిపేట్ అయినా కాబట్టి మీ అందరికీ మరొకసారి ఇటువంటి సాంకేతిక పరమైన వజ్రేష్ యాదవ్ గారు, మిగతా స్థానిక అధికారులందరూ కూడా ఈ మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పక్షాన మీకు ధన్యవాదాలు, ప్రభుత్వానికి శుభాకాంక్షలు. సాంకేతిక పరమైనటువంటి అంశాలు వ్యవసాయానికి రావాలి. తర్వాత ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్థిక మంత్రి గారు నిధులు విడుదల చేసి ముఖ్యమంత్రి గారు చొరవ చూపెట్టి వ్యవసాయ శాఖ గారి మంత్రి ద్వారా గతంలో ట్రాక్టర్ల పేరు మీద దాని పేరు మీద పెద్ద పనిముట్లు కొంత వ్యవస్థకు మాత్రం ఇచ్చినారు. ఇప్పుడు కానీ క్షేత్రస్థాయిలో రోజువారీ ఉపయోగపడేటువంటి యాంత్రీకరణ పనిముట్లను తిరిగి ప్రభుత్వం ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే అది చాలా కాలంగా గత 10 సంవత్సరాలుగా ఆ డబ్బునంతా తీసుకొని ట్రాక్టర్ల పేరు ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ క్షేత్రస్థాయిలో చాలా ఇంపార్టెంట్ పనిముట్లు సబ్సిడీ పేరు మీద ఇచ్చేయగలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థిక మంత్రి గారు దయదలిచి ముఖ్యమంత్రి గారు చొరవ చూపెట్టి వ్యవసాయ శాఖ మంత్రితో అమలు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం, ధన్యవాదాలు.
Thank you, thank you.
Vajresh Yadav గారు, అదేవిధంగా స్థానిక సింగిల్ విండో ప్రెసిడెంట్ గారు, DO గారు, ఏడీ గారు, అగ్రికల్చర్ అధికారులు, మా పార్టీ వివిధ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఈ రోజు రైతు వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు రాష్ట్రంలో ఉన్న 110 రైతు వేదికల నుండి ఈ యొక్క వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా రైతులను చైతన్యం, సమాచారం ఇవ్వాలనేటువంటి ఒక సాంకేతికమైన కార్యక్రమాన్ని ప్రారంభించే సందర్భంగా రైతు బిడ్డగా, గతంలో మార్కెట్ చైర్మన్గా, సహకార సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తిగా రైతుల సమస్యలు తెలుసు కాబట్టి నేను ఈ కార్యక్రమం జిల్లాలో పాల్గొనాలి. కానీ నేనే ఉదయం DO గారికి ఫోన్ చేసి హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని, కానీ అక్కడ ఒకరు కూడా అదంతా అర్బన్ కాబట్టి రైతు వేదికలు లేవు కాబట్టి దగ్గర ఇక్కడ ఈరోజు రాష్ట్రపతి నిలయంలో గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా కొన్ని ఫ్లవర్ క్లాక్ కావచ్చు, లేదంటే ప్రెసిడెన్షియల్ సెంటర్ కావచ్చు, అవన్నీ ప్రారంభోత్సవం ఉండే వర్చువల్గా. సో ఆ కార్యక్రమం పాల్గొని ఇక్కడ దగ్గర అంటే చెప్తే ఇక్కడికి వచ్చినా నేను సమాచారం లేదనేటువంటి భావించే కార్యకర్తలందరూ క్షమించమని అడుగుతా ఉన్నా తమ నాయకులను. అది నా పొరపాటు, వజ్రేశ్వరం పొరపాటు కాదు, నన్ను క్షమించమని కోరుతూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం రాబోయే కాలంలో ఇప్పటికే రైతులకు సంబంధించి అనేకమైనటువంటి సాంకేతికపరమైన అంశాలను వాడుకుంటా ఉన్నారు. కానీ గత 10 సంవత్సరాల అంతకుముందు విధంగా యాంత్రీకరణ పేరు మీద క్షేత్రస్థాయిలో రోజువారీ అవసరాలకు ఉపయోగపడేటువంటి చిన్న చిన్న ధరలకు దొరికేటువంటి వస్తువులను, అవసరానికి ఉపయోగపడేటువంటి వస్తువులను ఇచ్చడం పనిచేసి అన్ని కూడా ట్రాక్టర్ల రూపం లోపల ఇవి ఇచ్చేటువంటి ప్రక్రియ జరిగింది. దానివల్ల కొంతమంది వ్యక్తులకు మాత్రం లాభం జరగవచ్చు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులకు డ్రిప్ ఇరిగేషన్ అవ్వచ్చు, లేకపోతే కల్టివేటర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా అక్కడ ఉన్నటువంటి అనేకమైన ఆ యాంత్రీకరణ పేరు మీద 100 పేర్లను చదివేటువంటి అవకాశం ఉన్నా అవి మనకు లభ్యత లేకుండా పోయిన సబ్సిడీ మీద. కాబట్టి వాటన్నింటిని ఇవ్వమని ఈరోజు యొక్క మరి వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను ఒక రైతు బిడ్డ విజ్ఞప్తి చేసిన. తప్పకుండా ఈ ప్రాంతంలో మా సోదరుడు సింగిల్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ప్రత్యేకించి నేను పోగానే వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు కానీ, అగ్రికల్చర్ కమిషనర్ కానీ, హార్టికల్చర్ కమిషనర్గా మొన్ననే పోయినటువంటి ఐఎన్పిఆర్ అశోక్ రెడ్డి గారు కానీ వాళ్ళను సంప్రదించి ఇక్కడ ఈ ప్రాంతంలో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొన్న కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు మేము మేడిపల్లి పోదామంటే తోలు చెప్తున్నారు హార్టికల్చర్ క్రాప్స్ కనబడితే దీని మీద మనం నిర్లక్ష్యం జరిగింది, దీన్ని బాగా ప్రాధాన్యత చేయాలని చెప్పినాను. ఆ విధంగా హార్టికల్చర్ క్రాప్, కమర్షియల్ క్రాప్స్ ఎవరైతే ఆర్థికంగా రైతులు ఎదగడానికి ఉపయోగపడుతున్నారో వాటన్నిటి మీద రాబోయే కాలంలో ప్రత్యేక ప్రాధాన్యత ఈ యొక్క ప్రభుత్వం తీసుకుంటుందనే మాట మనం చేస్తూ మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. వ్యవసాయ అధికారులకు కూడా.